ఉమ్మడి రాష్ట్రంలో ఓ వెలుగు వెలిగిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏపీలో ఉనికి చాటుకోవడానికి ఆపసోపాలు పడుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ను పట్టించుకునే నాదుడే లేకపోవడంతో ఆ పార్టీ నాయకులు ఎవరి దారి వారు చూసుకున్నారు. ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ లో ప్రజాబలం ఉన్న నాయకులు లేరు. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ వరుసగా 2 ఎన్నికల్లో ఖాతా తెరవలేకపోయింది. అయితే ఇప్పుడు ఎన్నికలు మరో 3 నెలల్లో జరగనున్న తరుణంలో అధిష్టానం ఏపీపై ఫోకస్ పెట్టింది. తిరిగి పుంజుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. పార్టీ అధిష్టానం రాష్ట్ర నేతలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి పార్టీ పునర్నిర్మాణానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఏఐసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ పాల్గొని నేతలకు దిశానిర్దేశం చేశారు. అధిష్టానం ఇప్పుడు ఏపీపై ఫోకస్ చేయడానికి కారణాలు ఏంటి అన్న దానిపై సర్వంతా చర్చలు సాగుతున్నాయి. దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణలో విజయాలు సొంతం చేసుకోవడంతో ఇదే ఊపుతో ఏపీలో బలపడాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఏపీలో రాజకీయ సమీకరణలు తమకు కలిసి వస్తాయని కాంగ్రెస్ భావిస్తుంది. తమ పార్టీ అడ్రస్ ను గల్లంతు చేసిన జగన్ లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా వైఎస్ షర్మిలకు కీలక బాధ్యతలు అప్పగించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. అలాగే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలతో ఏపీలోనూ పొత్తులు పెట్టుకోవాలని సూచిస్తుంది. ఈ క్రమంలో సిపిఐతో చర్చలు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ సిపిఎం విషయంలోనూ త్వరలోనే స్పష్టత వస్తుందని భావిస్తుంది. అలాగే తాజాగా కర్ణాటక డిప్యూటీ సీఎం, ఆ రాష్ట్ర పిసిసి చీఫ్ డికే శివకుమార్ తో టీడీపీ అధినేత భేటీ కావడంతో టీడీపీ ఇండియా కూటమిలోకి వెళ్తుందా, కాంగ్రెస్ తో రాష్ట్రంలో కలిసి నడుస్తుందా అన్న చర్చలు మొదలయ్యాయి. రాష్ట్ర నేతలతో పొత్తులతో పాటు ఇతర అంశాలపై చర్చించారు. మరోవైపు అగ్రనేతలు రాష్ట్రంలో పర్యటించడం ద్వారా శ్రేణుల్లో ఉత్సాహం నింపేందుకు ప్రణాళిక రూపొందించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సభలో రాహుల్ అమరావతికి మద్దతుగా నిర్వహించే సభకు ప్రియాంక హాజరు కానున్నారని తెలుస్తోంది. జనవరిలోనే సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లతో పాటు కాంగ్రెస్ కు ఉన్న సాంప్రదాయ ఓటు బ్యాంకు తమ వైపు మళ్లే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. ఇక ఏపీలో కాంగ్రెస్ ను బలోపేతం చేసేందుకు వైఎస్ షర్మిల రానంటూ కూడా ఢిల్లీ పెద్దల నేతలకి చెప్పినట్టు తెలుస్తుంది. షర్మిల వస్తే గ్రాండ్ welcome చెప్తామని ఇప్పటికే రుద్రరాజు స్పష్టం చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ సాంప్రదాయ ఓటు బ్యాంకు జగన్ వైపు నిలిచింది. వచ్చే ఎన్నికల్లో ఇది ఏ మేరకు టర్న్ అవుతుందనేది చెప్పలేని పరిస్థితి. అయితే జగన్ నుంచి ఓటు బ్యాంక్ తీసుకోవాలని కాంగ్రెస్ భావిస్తే అది చంద్రబాబు, పవన్ కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. 2019లో జగన్ ఓటు వేసిన వారు వైసీపీకి ఓటు వేయొద్దని భావిస్తే కాంగ్రెస్ కూడా ప్రత్యామ్నాయంగా కనిపించే అవకాశం ఉంది. కానీ అది అంతా సులువయ్యేది కాదు. కాంగ్రెస్ చేపట్టబోయే కార్యాచరణ మీద ఆధారపడి ఉంటుంది. అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటుపై కాకుండా సామాజిక లెక్కల ఆధారంగా ycp ఓటు బ్యాంకును చీల్చే దిశగా కాంగ్రెస్ పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది. ఇందులో టీడీపీ అధినేత కూడా కీలకంగా మారనున్నట్టు తాజా పరిణామాల ద్వారా స్పష్టమవుతుంది అని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇక ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను నియమించినా ఇప్పటికిప్పుడు ఆమె ప్రభావం చూపుతుందని చెప్పలేని పరిస్థితి. ఏపీపీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు తీసుకుంటే కాంగ్రెస్ క్యాడర్ కొంత వెనక్కి వచ్చే అవకాశం ఉందని మాత్రమే కాంగ్రెస్ నమ్ముతుంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి సరైన నేత లేకపోవడం వల్లనే క్యాడర్ వెళ్లిపోయారని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. రాష్ట్ర విభజన వలనే ఏపీలో కాంగ్రెస్ చతికిలబడింది. అలాగే జగన్ ఎఫెక్ట్ కాంగ్రెస్ ను దెబ్బ కొట్టింది. అందుకే వైఎస్ వారసురాలే కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించడానికి వస్తే క్యాడర్ వెనక్కి వచ్చే అవకాశం ఉందనేది వారి నమ్మకం. ఈ విషయాలపై షర్మిలతో ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం చర్చించిందని అంటున్నారు. షర్మిలను ఏపీపీసీ చీఫ్ ను చేసి ప్రత్యేక హోదా నినాదంతో ప్రచారం చేస్తే కాంగ్రెస్ వర్గాలతో పాటు ప్రజల ఆదరణ వస్తుందని హస్తం పెద్దలు భావిస్తున్నారు. అందుకు తగ్గ రూట్ మ్యాప్ ను రెడీ చేసుకున్నారు. అంతేకాక షర్మిలకు రాజకీయంగా బలం అందించడానికి రాష్ట్రంలో ఇతర ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే షర్మిల ఏపీపీసీసీ చీఫ్ అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంక్ పెరగడం కష్టమే. కాంగ్రెస్ బలపడే ఛాన్స్ కూడా పెద్దగా ఉండకపోవచ్చు. అయితే వైసీపీలో ఆదరణ దక్కని నేతలంతా కాంగ్రెస్ లో చేరే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ ఏపీలో అడుగుపెట్టినా రాజకీయాల్లో కీలక మార్పులు జరిగే ఛాన్స్ అయితే లేదు. అయితే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరిచే ఛాన్స్ లేకున్నా భవిష్యత్తులో బలపడగలమన్న ధీమాతో ఏఐసిసి పెద్దలు ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ అధిష్టానం ఆ మేరకు వ్యూహాలు సిద్ధం చేస్తుంది. కర్ణాటకలో 5, తెలంగాణలో 6 హామీలతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఏపీలో కూడా మరిన్ని హామీలు ఇస్తుందనే విషయంపై చర్చ జరుగుతుంది. ఏపీ స్పెషల్ స్టేటస్ ప్రధాన ఎజెండాగా కాంగ్రెస్ ప్రచారం ఉండబోతుందని తెలుస్తుంది. ఏపీలో కాంగ్రెస్ కు పూర్వస్థితి తెచ్చేందుకు రాహుల్, ప్రియాంక గాంధీ విస్తృతంగా పర్యటిస్తున్నారని తెలుస్తుంది. అలాగే షర్మిల చేరికతో ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి మెరుగుపడుతుందని కాంగ్రెస్ నమ్ముతుంది. అయితే కాంగ్రెస్ నమ్మకం ఎంతవరకు నిజమవుతుంది అంటే చెప్పడం కష్టమే. ఒంటరిగా పోటీ చేస్తే కాంగ్రెస్ కి గత 2 ఎన్నికల్లో ఫలితాలు ఎదురయ్యే ఛాన్సే లేదు. కాబట్టి ఎలాంటి వ్యూహంతో హస్తం అడుగు వేస్తుంది అనేది కీలకంగా మారింది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.